ఇక why not A P అనే నినాదంతో ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ ముందుకు సాగుతుందని ఆ పార్టీ సీనియర్ నేత జేడీ శీలం తెలిపారు. కొత్త సంవత్సరంలో వైఎస్ షర్మిల కాంగ్రెస్ లో చేరే అవకాశం ఉందన్న సంకేతాలిచ్చారు. ప్రత్యేక హోదా, అమరావతి, విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కాంగ్రెస్ పోరాడుతుందన్నారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి శివకుమార్ అందిస్తారు.
రాజకీయ చదరంగం మారబోతుందంటూ మాజీ కేంద్ర మంత్రి జేడీ శీలం సంచలన వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్, ఎలా ఉండబోతున్నాయి రేపు వచ్చే రాజకీయాలు? మీరు మారబోతున్నాయి అంటున్నారు, అసలు ఏంటి దీనికి సంబంధం?
కొత్త సంవత్సరం రానివ్వండి, అది చెప్పాను నేను. కొత్త సంవత్సరంలో రాజకీయ చదరంగం మారబోతుంది, కొత్త వారు చేరతారు. అభివృద్ధి, సంక్షేమం, రక్షణ కాంగ్రెస్ పార్టీలోనే బాగుంటుంది అన్ని వర్గాలకు అని నమ్మేవారంతా కూడా కాంగ్రెస్ పార్టీలకు రాబోతున్నారు.
అంటే ఎవరు ఎవరు మీతో టచ్లో ఉన్నారు? ఏ పార్టీలకు సంబంధించిన వాళ్ళు?
చాలామంది ఉన్నారు, కానీ కొత్త సంవత్సరంలోనే చెప్తాం. నూతన సంవత్సర కానుక ఈరోజు చెప్పడానికి లేదు, ఎందుకంటే జరుగుతూ ఉన్నాయి చర్చలు.
అంటే షర్మిల పార్టీలో చేరబోతున్నారని చెప్పని అంటున్నారు. ఎప్పుడు జాయిన్ అవుతున్నారు షర్మిల?
చేరతారు, తప్పనిసరిగా చేరతారు.
అంటే ఎప్పుడు డేట్? మూడో తారీఖు అని చెప్పని.
కొత్త సంవత్సరం, నూతన సంవత్సరంలో, నూతన సంవత్సరంలో అంటున్నాను. ఇంకా దానికి తెలుగు ఇంకేముంది?
సార్, ఇప్పుడు అమరావతి రాజధానికి సంబంధించి మీ స్టాండ్ అండి?
ఎస్, అమరావతే రాజధాని. ఇక్కడ నిలబడ్డాం, ఇదే రాజధాని. ఇప్పుడు కాదు, కొత్తగా చాలామంది చెబుతూ ఉన్నారు రాజధాని కొరకు మేము పుడుతున్నాం, పార్టీ పెడుతున్నాం, ప్రత్యేక హోదా కొరకు పార్టీ పెడుతున్నామని చాలామంది ఈ మధ్య కొత్త కొత్త పార్టీలు పెట్టారు. మేమయ్యా కాంగ్రెస్ పార్టీ, మేము పార్లమెంట్లో పార్లమెంట్లో అలనాటి ప్రభుత్వ అధినేత అయినటువంటి మన్మోహన్ సింగ్ గారిని నిలదీసి రాయించుకున్నాం ప్రత్యేక హోదా. మూడు చోట్ల మేము సభలు ఏర్పాటు చేయబోతున్నాం. రాజధాని అమరావతి ఉండాలని ఒకటి పెద్ద గొప్ప బహిరంగ సభ, పోలవరం కాంగ్రెస్తోనే సాధ్యమవుతుందని పోలవరంలో ఒక గొప్ప సభ, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఆంధ్రుల హక్కు హక్కుగానే ఉంచుతాము, వేరే వారికి అది వెళ్ళేటువంటి అవకాశం లేకుండా చేస్తాము అనేటువంటి గ్యారంటీ, మూడో గ్యారంటీ కాంగ్రెస్ పార్టీ మూడో సభ పెడుతుంది. నూట ఇరవై ఐదు నూట డెబ్బై ఐదు మేమంటే అది ప్రజాస్వామ్యం కాదు, డిక్టేటర్షిప్ అంటారు. మేమంటుంది మాకు ఇన్ని సీట్లు కాదు, why not Andhra Pradesh this time Congress అంటుంది, why not A P.
ఇది మాజీ కేంద్ర మంత్రి జేడి శీలం చెప్తున్నారు. కెమెరామ్యాన్ నరసింహతో బాబీ, టీవీ నైన్, విజయవాడ.